Hello guys, welcome back to my YouTube channel Srikanth Swaroopa vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే, మేమైతే మామిడికాయ పచ్చడి అయితే పెట్టబోతున్నాము. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు అయితే ఉందన్నమాట. ఇంట్లోనే ఉంది, చాలా పెద్ద చెట్టు అనమాట. ప్రతి ఇయర్కి ఈ మామిడికాయలతోటి అయితే మేమైతే పచ్చడి అయితే చేసుకుంటాము. చూసారు కదా, కాయలు అయితే ఫుల్ అనమాట. అసలు పండగ వచ్చిందంటే ఊరు మొత్తం మామిడాకులతోటి మా ఇంటికి వస్తారనమాట. చూడండి, చాలా పెద్ద అనమాట చెట్టు. ఇవి వచ్చేసి మేము తెంపిన కాయలు అనమాట. ఫస్ట్ అయితే పచ్చడి కోసం అయితే వాటర్లో మామిడికాయలన్నీ కొద్దిసేపు అయితే నానబెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ మా నాన్న ముక్కలు కొడుతుంటాడు కదా, నేనైతే ఒక టవాల్తో అయితే వాటినైతే నీళ్ళు లేకుండా తూడ్చిస్తున్నాను అనమాట. వాటర్ అనేది మామిడికాయలకు ఉంటే మాత్రం పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది అనమాట. చూడండి, ఇక్కడైతే మా నాన్న అయితే ముక్కలు అయితే కొడుతున్నానమాట. మామిడికాయలు చిన్న చిన్నగా మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే కొట్టుకోవాలన్నమాట. చూడండి, నెక్స్ట్ అయితే పచ్చడికి కావాల్సినవి అయితే జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా ఉన్నాయి. బట్ అక్క అయితే అప్పుడే పేస్ట్ చేసిందనమాట మిక్సీలో వేసుకొని, అందుకే తీయలేకపోయినా. ఇప్పుడు వచ్చేసి ఆవాలు జీలకర్రని కూడా మిక్స్ అయితే చేసుకుందాము. ఇది వచ్చేసి మెంతుల పొడి, జీలకర్ర పొడి, లాస్ట్ ఆవాల పొడి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పచ్చడి అయితే కలుపుకుంటున్నాం అనమాట. ఒక పెద్ద గిన్నె అయితే తీసుకొని మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉండాలన్నమాట. అలాంటి గిన్నె తీసుకొని మా నాన్న కొట్టిన ముక్కలు అయితే దాంట్లో అయితే వేసుకున్నాము. చూడండి, మేమైతే మొత్తం ముప్పై కాయలు అయితే పెడుతున్నాం అనమాట.
ఉప్పు వేస్తాం చెప్తావా?
ఫస్ట్ వచ్చేసి ఉప్పు అయితే ముక్కల పైన చల్లుకోవాలి. ఉప్పు చల్లుకున్న తర్వాత ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, ఎల్లిగడ్డ పేస్ట్ అనేది ముక్కల పైన చల్లాలన్నమాట. నెక్స్ట్ ఆవాల పొడి. ఈ మూడు వేసుకున్న తర్వాత బాగా ముక్కకు పట్టేలాగా బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట.
మనం వేసుకున్న పోపు అంతా ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలన్నమాట.
ఏందా?
నెక్స్ట్ వచ్చేసి వేడి చేసిన నూనె అయితే కొంచెం చల్లారిన తర్వాత మెంతుల పొడి, నెక్స్ట్ జీలకర్ర పొడి,
మెంతుల పొడి, జీలకర్ర పొడి, పొడి, ఆవాల పొడి,
నెక్స్ట్ వచ్చేసి ఆవాల పొడి. ఈ మూడు అయితే వేసుకోవాలి. ఆయిల్
ఎల్లిగడ్డ,
వేసుకున్న తర్వాత
అల్లం పేస్ట్, ఎల్లిపాయ,
వెల్లుల్లి పేస్ట్.
ఎల్లిపాయ.
ఇప్పుడు నూనెలో బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. దీన్ని ఉండ లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కారం అయితే దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలకి కలుపుకున్న కారం అయితే వేసుకోవాలి.
దాంతో పడుతుంటే మంచిగా అనిపిస్తుంది. కానీ
పది కాయలకి హాఫ్ కేజీ కారం ప్యాకెట్ అయితే సరిపోతుంది. మా అమ్మ ముప్పై కాయలకి కిలోన్నర కారం అయితే వేసింది అనమాట.
హాఫ్ కేజీ.
వీళ్ళు ఫుల్ కారం తింటారు, అందుకే కారం ఇట్లా రెడ్గా ఉంది. మీరు ఎంత తింటే అంత వేసుకో కారం. రుచికి సరిపడా వేసుకుని ఇప్పుడైతే మొత్తం ముక్కలకి అంత బాగా పట్టేలాగైతే కలుపుకోవాలి. ప్రతి ఇయరు మా అమ్మ ఒక టెన్ మెంబర్స్ కన్నా తొక్కు ఇట్లా పెట్టిస్తాను అనమాట. సూపర్ ఉంటుంది మా అమ్మ పెట్టిన తొక్కు అయితే. నాకైతే మస్తు ఇష్టం, ఎవరు పెట్టినా నచ్చదు అనమాట. మా అమ్మ పెడితేనైతే ఇక లొట్టలు వేసుకొని తింటా. మా పిల్లలు కూడా ఫుల్ మామిడికాయ తొక్కు ఉంటే ఇక ఏ కూర అవసరం లేదు అస్సలు. చూసారు కదా, ఇట్లా అయితే ఉందన్నమాట. మొత్తం కారం అయితే కలిపిన తర్వాత ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయింది. చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.